నేను నిలబడిపోయినా
ఏ అతను కూడా మన అన్నలాంటి వాడే కదా.
సరే ఆడ కూర్చొని
ఏ అతనైతే మామే కదా.
పైన ఆయన
అతను కాదు.
కాదా?
కాదు నైనా.
ఓ నాకు ఒక డౌట్ మా.
ఏం బాబు? ఏమి?
పేదలకు సాధలకు గుడ్డు వారికి కురుపు వారికి ధనము ధాన్యము పొందాలంటే మా అప్ప వీడికి రావాల, వీడికి రావాల.
అవునే. అవును బాబు. ఈ యొక్క కులం దర్బార్లకే రావాలా? అవును.
అమ్మ వాళ్ళ కళాట్లు పడి పంచాయతీ ఉంటే మా అప్ప దగ్గరికి ఇడికి రావాల.
అవులే. ఇక్కడికి రావాలా?
మా అప్పము అక్కడ అక్కడ కొలువు సౌడిసి పెట్టి అక్కడ అక్కడ ఏ పని
మా రెడ్డికి అక్కడ అక్కడ అవును. అక్కడ అక్కడ ఏమి పని లేదు.
ఎలా ఈ బుక్కులు కొట్టింది ఏరియా
ఏ అతను ఏం చేశాడు నాయనా?
వాడు ఈ బుక్కు
వీపుకు వీపుకు.
కొట్టినాడు మా.
అయ్యి ఇటు పక్క వచ్చి మాట్లాడు, అటు పక్క ఎవరు కొడతారులే, అటు పక్క వచ్చి మాట్లాడు నాయనా.
ఈ పక్క కొట్టరమ్మా మా మంచి అమ్మ.
నిన్నెవరు కొట్టరు. సరే చెప్పు నాయనా.
ఓమా మా అప్ప కొలువు సావడిసి అక్కడ అక్కడ ఏ పని
ఏమి? అవును. అక్కడ అక్కడ ఏమి పని లేదు నాయన.
చాలా కొట్టింది.
ఇటు మాట్లాడు
ఎవరు ఆడుండేది?
గట్టిగా మరి నా కొడుకు నువ్వే ఎవడో బాయ్ చిన్నారెడ్డి
ఆడెవరు ఉండేది? చిన్న ధర్మ పరిపాలన చేసేవాడు అక్కడ అక్కడ పంచాయతీ.
ఆ ధర్మ పరి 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 చేసేది
నాయనా. అతను ఏం చేశాడు?
వాడు కూడా ఈ బుక్కుని కొట్టాడు తప్పున్నా కొడుకు.
వీపుకురా. అవును.
ఆటలు ఆటలు
వాతల వాతలే అటుప కొట్టారు ఇటుప కొట్టారు అంటున్నావు. మధ్య నిలబడి మాట్లాడు. నిన్నెవరు, నీకెవరు అందరూ నిన్నెవరు కొట్టర్లే.
మంచి మంచి ఓమా అప్ప కొలువుతాడు అక్కడ అక్కడ ఏం పని
సరే చెప్పు నాయనా. ఏం బాబు? అవును. అక్కడ అక్కడ ఏమి పని లేదు
ఇది ఇంకా బ్రహ్మాండమైన
కాదురా. మా రెడ్డిని ఎక్కడ పెట్టుకోవడం, అక్కడ చూపిస్తావు, ఆడ చూపిస్తావు, ఏడు చూపిస్తావు, ఆడ చూపిస్తావు, ఆడ చూపిస్తావు. కొట్టరే కొట్టరు
ఈ అమ్మ ఇంకా బాగుంది.
అయినా సరేనా? అదిగో మా రెడ్డి. ఏమి అందం ఏమి?
అయ్యా ఇక్కడనే ఉన్నాడే మా అప్ప.
అవును బాబు.
ఓమా అప్పని చూస్తా ఉంటే ఈ అట్లున్నాడు తెలిసిన మధ్యమాన్ త్వరలో గుడ్ల గోపు ఉంటుంది.
ఏమి? ఎట్టున్నాడు? ఎట్లా?
అదే
అలా కాదురా మా రెడ్డి ఆ ఎడలో మృగరాజు.
మృగరాజు సింహము
మృగరాజు అంటే సింహము. మూడు కొండల నడమ పున్నమైన చంద్రుడు పుట్టి చూస్తున్నాడు.
అప్ప గమ్మను మతాలిగినే మనం బాట్రాపేట కాడికి పోయి ఇట్లా టర్న్ తిరిగితే తలకోనకు పోతా ఉన్నా.
అలా కాదు నైనా. ఏమి? అవును. తలకొండ పోతాం నైనా.
ఆ తలకోనలో ఉన్నాయి చింపాంజీలు.
ఎట్లుంటాయి చింపాంజీలు? వాళ్ళు కూడా భయపడతారు ఎక్కువళ్ళు. ఘోర వేసుకోగలిగిన వాడు మా రెడ్డి, నిండు భుజములు కలిగిన వాడు, అమిత బలవంతుడు, ఆజానుబాహుడు మా రెడ్డి.
కలిగిన వాడు అమతి బలమంతుడు ఆజాని బాబుడు చాలా అందగాడు అప్ప నెగడు పెట్టి ఈనాడు.
చాలా అందగానైనా అవును. ఏయ్, మా రెడ్డి కనక సింహాసనం మీద కొలువు తీరి పట్టపు కత్తి చేతపడి నాయన.
అవును తల్లి.
అయినా సరే మా రెడ్డికి ఒక్కసారి దండప్రాణం చేస్తాం నాయనా.
చెయ్యైనా ఏమి తల్లి నువ్వు చేయి.
యాగా
ఓమా ఇక్కడ ఇప్పుడు ఏం పను అప్ప అర్జెంటుగా నిన్ను పిల్లనింపినాడు.
ఏమే ఎలా నన్ను రమ్మన్నాడు, అది నాకు తెలియదు.
అది ఏం పనో నాకు తెలియదు. అందుకని నీవు అనుకోగా మనకోగా మెల్లగా బుల్లగా పోయి అప్పటికి సాష్టాంగ నమస్కారం పెట్టండి.
అందుకని పోయి మా రెడ్డికి సాష్టాంగంగా దండప్రాణం నేను చేస్తానైనా.
ఆ వేళకు టైం ఉంటే పరిగెత్తిపోయి నా భార్యకి పెట్టే వస్తా నమస్కారము.
అవును, పరిగెత్త పోయి ఏందిరా నీ మాకమ్మయ్యా, మేము ఆడవాళ్ళు మా భర్తలకు దండ పని చేస్తాము, అది మన తెలుగు సాంప్రదాయం. మీ మగవాళ్ళు మా ఆడవాళ్ళ కాళ్ళకు దండప్రాణం చేయకూడదు నాయనా.
ఎక్కడుంది చట్టము, యాడుంది ధర్మము?
ఎందుకు? ఎందుకు నాయనా?
ఎవరన్నా నూటుకో కోటుకో ఒకరో ఇద్దరో ఉండారేమో.
ఏమిటికి?
తెల్లవారి లేస్తా ఉంటే నా భర్తే నాకు దైవం అని కాళ్ళ కద్దుకొని కళ్ళ కద్దుకునేవాళ్ళు.
మేమంతే నాయనా.
ఇప్పుడు అత్తాడో లేదు.
అయితే ఇప్పుడు ఈ ఆడవాళ్ళు ఏం చేస్తారు బాబు?
మొగుడు కాళ్ళు చంపుకొని కొనుక్కో ఉన్నాడు అనుకో, వీళ్ళు పరకు తీసుకున్నారనుకో, అర్థం కాళ్ళు తిరిగి పాని తోసుకొని పోతానే ఉంటారు.
ఈనండక్క ఈ మగ్గమ్మయ్యా. ఓ ఎక్కడికి రా?
దగ్గరుంటే తిప్పలేక దోస్తారు, దూరం ఉంటే టమాటాకాయ క్రేట్లేకేసి దానికి ఒక తాడు కట్టుకొని ఇడుచుకొని పోతారు.
ఓ కాదురా, ఎండదంతా మా ఆడవాళ్ళే. మీ మగవాళ్ళు చూడు, ఈడ మటుకు ఒక గుంపు ఉన్నారు, ఈడ 5 మంది ఉన్నారు అంతే. అంతా మా ఆడవాళ్ళే ఉండేది.
ఉన్నారంటే ఏంటి, మా మగవాళ్ళు కష్టపడాలా, డ్యూటీ చేయాలా, డబ్బులు సంపాదించాలా, ఎత్తుకొని వీళ్ళ ఇంట్లో ఎత్తే 3 మాటలు సీరియస్ చూసుకుంటే 3 మాటలు చిలుకుతూ ఉంటారు అంతే.
ఏలా? అవునులే. అబ్బా ఓహో కాదురా, ఇంతమందిలో మా ఆడవాళ్ళ పరువు తీస్తున్నావే.
ఉండేదంటే అమ్మా మేము అప్పుడు అంతే, మేము ఇప్పుడు అంతే, మేము ఎప్పుడు అంతే.
అయితే మీ మగవాళ్ళు ఏం చేస్తారు? ఓ ఏలా
మా ఇంత దోషము, మా ఇంత శోకము, మా ఇంత ఉల్లాసము
పొన్ను కొరకత్రా రామసుబ్బు,
ఎవరికి లేదు.
ఈ మగవాళ్ళ పేరు చెప్తే నీకు ఎందుకు అంత కోపమో?
ఎందుకంటే మాకు ఎప్పుడు లోపం పడితే దానికి టైమే లేదు.
అవులే. ఎప్పుడంటే
పొగలే కాదు, రెయ్యే కాదు, దానికి టైమే లేదు.
అవులే.
ఎప్పుడు లోపం పడితే ఆవిడ అలా పట్టుకోవాలి వాళ్ళ కాళ్ళు.
మా ఆడవాళ్ళ కల్లా అట్లా నీకు తెలియదురా. అట్లా మీ మగవాళ్ళు మా ఆడవాళ్ళ కల్లా అట్లా పట్టుకోకూడదు నాయనా.
మా మగవాళ్ళు ఆడవాళ్ళ కాళ్ళు అట్లా పట్టుకోకుంటే కుదరదన్నయ్యా.
అట్లా పట్టుకోకుంటే కుదరదా? సరే నాయనా, మా రెడ్డికి ముందుగా నేను దండ పని చేస్తా బాబు కదా.
ఎందుకు నువ్వు ముందుగా చేస్తావమ్మా, నేను వెనకాల కూడా చేస్తాలే.
చేస్తావులే నాయనా. ప్రాణేశ్వరా నాథ తండామే నా ప్రాణనాథ తండాము, ఈ అందమైన పాదములకు వందనం నా ప్రాణనాథ తండామే.
ఇలా ఇలా మోకాళ్ళకు మోకులు నాయనా.
ఏయ్,
ఇలా రెండు చేతులు జోడించి నాయనా. ఇప్పుడు చెప్పు నాయనా. దండము.
లేపాలనా?
అన్నం కాదు, దండము.
అన్నము
నా ప్రాణనాథ వందనం.
నా ప్రాణనాథ ఉత్తపిండి సంగతి, ఉత్తపిండి సంగతి.
అలా కాదు నాయనా. దండము.
అన్నము
నా ప్రాణనాథ వందనం.
నా ప్రాణనాథ కజ్జకాయలు.
ప్రాణేశ్వరా, నీ యొక్క పదారవిందములకు నా యొక్క 10,000 మంది ప్రవేశిస్తున్నా.
చల్లగా ఉండడమే దేవి కాంతామణి లెయ్యమి లెమ్ము లెమ్ము లెమ్ము.
కాదు, నేను లేనైనా.
ఉండవా?
ఏ
యాడికి లేచినావా? ఏయ్! మళ్ళా మళ్ళా డౌట్ అనుమానము.
కాఫీ తాగు.
నువ్వు లేయమా?
ఏమో దీర్ఘాంధ్రగా బాబు.
చాలా సంతోషం వెంకటేశ్వర.
అటు దులుపుకోండి.
గోవింద నారాయణ పరంధామ వైకుంఠ వాస.
టీ తాగుతావా?